అక్టోబర్ 3 వచ్చిందంటే మా స్నేహ బృందానికి పండగ రోజు. నా ప్రాణమిత్రుడు కక్కెర్ల దయాకర్ పుట్టినరోజు. దసరా తెల్లారి పిల్ల దసరా జరుపుకున్నట్టు గాంధీ జయంతి తెల్లారి మా దయాకర్ పుట్టినరోజు జరుపుకుంటాం. మా స్నేహం గురించి అక్షరాల సభ వచన కవితా సంపుటిలో నేను రాసిన కవిత స్నేహ సముద్రం. స్నేహమనే బృందావనములో ఒకవైపు వాడు, ఇంకోవైపు నేను. మైత్రీవనములో పరిపక్వమైన మధుర ఫలమే కదా స్నేహమంటే. దైవానుగ్రహం కొన్ని స్నేహాలు అలా కుదురుతాయి అంతే. ఇద్దరికీ పేర్ల చివర పొల్లు మిగిలినట్లు. ఒకే ఊరు, బడి, చదువు, ఉద్యోగం. మిత్రులుగా ఇద్దరం అయినా జ్ఞాపకాలన్నీ ఒకటే. అదే చెరువు, అదే తాటివనం, అవే జామకాయలు, అవే నవ్వులు, అవే జీవితాలు. మా ముచ్చట్లు వింటూ ఎన్నో రోజులు, నెలలు, సంవత్సరాలు అలా స్తంభించిపోయాయో. ఇంకా తనివి తీరని మాధుర్యమేదో చెలిమి చెలిమెలో దాగున్నది. బాల్యములో కట్టుకున్న పిచ్చుక గూళ్ళ ఆనందమే ఇప్పటికీ. ఊసులన్నీ రోజూ నెమరేసుకోవడమే. అనుక్షణం నవ్వుతూ నవ్విస్తూ ఉండడమే కదా అందమైన జీవితానికి నిర్వచనం. అందులో వాడికి 100కి 100 మార్కులు. కళ్లతో మాట్లాడటం, మనసుతో ఓదార్చటం, దుఃఖాన్ని కూడా చెక్కిలిగింతలు పెట్టి నవ్వించడం వాడికి బాగా తెలిసిన విద్యలు. రత్నాలను దాచుకున్న స్నేహ సముద్రం వాడు, సార్థక నామధేయుడు, కలలను ఒడిసి పట్టిన దార్శనికుడు, జీవనసారాన్ని ఆపోసన పట్టినవాడు, నేడు పుట్టినరోజు జరుపుకుంటున్న చిన్న పిల్లవాడు. ఒరే దయా, కాలం మరీ చిత్రమైందిరా, మనోవేగంతో పరిగెడుతోంది. మళ్ళీ జన్మదిన శుభాకాంక్షలు.